అన్నట్టు నిన్న ఏం తెలుసుకున్నామో స్థలీపులాగా న్యాయంగా అలా కాస్త ముట్టుకుందామా? పాపం వాళ్ళందరూ కూడా కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చి మాకేం తెలియదయ్యా, మేము అడవికి వెళతాము, గోవులను కాసుకుంటాము, సద్దిమూట తెచ్చుకుంటాము, ఎక్కడో రాయి మీదో ఎక్కడో బండ మీదో అడవుల్లోనో ఎక్కడో ఆ గోవుల మధ్య ఎక్కడో కూర్చుంటాం, తింటాం మేము. అసలు నువ్వు భక్తితో లొంగుతావా, కర్మతో లొంగుతావా, దాంతో లొంగుతావా, దీంతో లొంగుతావా, అలా నిన్ను పట్టుకోవాలి, ఇవన్నీ మాకేం తెలియదు, మంత్రము తెలీదు, తంత్రము తెలీదు, అసలు ఏమీ తెలీదు మాకు. అలాంటి వాళ్ళ మేము. పైగా నిన్ను చిన్న చిన్న పేర్లతో మేము పిలిచాము, కోపగించుకోకు గోవిందా, మాకు నువ్వే కావాలి. ఇది నిన్న మాట్లాడారు కదా. ఒక విషయం అండి, పరమాత్మ గాని గురువు గాని మనకు ఎంత అందుబాటులోకి వస్తే అంత చులకనైపోతూ ఉంటారు. ఇది మానవ సహజం అని మనం ఒక పాశురంలో మాట్లాడుకున్నాం. సరిగ్గా అదే జరుగుతూ ఉందండి. పరమాత్మ ఎక్కడో పరమపదంలో ఉన్నాడు కదా, వైకుంఠంలో ఉన్నాడు. అక్కడి నుంచి కొంచెం కిందికి వచ్చాడు. ఆ కొంచెం కింద ఉన్నదాన్ని 107వ దివ్యదేశం అంటాం. ఏమిటది? పాలకడలి. అక్కడికొచ్చి దేవతలు, ఋషులు, కొంతమంది నారద మహర్షి లాంటి వారు, సనక సనందాదులు, ఇలాంటి వాళ్ళందరికీ అక్కడికి అందుబాటులోకి వచ్చాడు. పరమాత్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమిటో మొరపెట్టుకోవడము ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అక్కడి నుంచి పరమాత్మ క్షీరసాగర సేనుడైన పరమాత్మ ఇంకాస్త కిందికి వచ్చాడు. అవతారాల రూపంలో కిందికి వచ్చాడు. అవతారాలను ఏమని చెప్పాం మనం? విభవ అని చెప్పాం. నారసింహుడై, మత్స్య, కూర్మ, వరాహ, ఇవన్నీ వరుస అవతారాలు వచ్చాడు. అలా అలా వస్తూ పరమాత్మ రాముడై వచ్చాడు. అంటే మానవునిగా వచ్చాడు కదా. మానవునిగా వచ్చేసరికి కొంతమందికి చులకన, ఒక రకమైన చులకన. రామాయణం ఎంత అద్భుతమైనది, రామాయణంలో ఎన్ని రహస్యాలున్నాయి, లోతులున్నాయి, అవేం తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయరు, కొంత చులకన. ఇంకా దగ్గరికి వచ్చాడు పరమాత్మ శ్రీకృష్ణ అవతారంలో. అసలు ఎంత అందుబాటులోకి వచ్చేశాడంటే గోవిందా అని పిలిస్తే చాలు పరిగెత్తుకొనొచ్చి ఏమిటి చెప్పు మోక్షం ఇవ్వాలా అన్నంత దగ్గరగా వచ్చేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇంకా రామావతారంలో అయినా సరే రాముల వారు మర్యాదా పురుషోత్తముడు అని చెప్పి ఉండనే ఉంది. ధర్మాలను పాటిస్తూ రఘువంశానికి ఏ సమస్య రాకుండా అలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది రాముల వారికి. ఇప్పుడు భోజనం చేయాలి అన్నా కానీ రాములవారు భోజనం చేసే పద్ధతి ఉంటుంది. వేద మార్గము ఒకటి ఉన్నది. శ్రోత్రియులు ఉంటారండి. భోజనం చేయాలి అంటే తూర్పు వైపు కూర్చొని భోజనం చేయాలి, ఇవన్నీ ఉన్నాయి. లేదు ఫలానా నువ్వు ఆశించావంటే ఉత్తరం వైపు కూర్చొని తిను, ఫలానా ఆశించావంటే పడమర వైపు కూర్చొని తిను, ఇలా రకరకాలుగా ఉన్నాయి. అలాగే సద్ది నిన్నటిది మిగిలిపోయింది అనుకోండి, అది మరుసటి రోజు తినరండి.
అలాంటి నియమాలు ఉన్నాయి. ప్రతిరోజు సంధ్యావందనం చేస్తూ అగ్నిహోత్రం చేస్తూ అన్ని చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు అసలు ఆ నియమాలు ఎంత కఠినంగా పాటిస్తారో. నిన్న మధ్యాహ్నం వండుకున్నది తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెట్టి రేపు మళ్ళీ ఉదయం తినడము, లేదు రేపు మధ్యాహ్నం తినడము, ఇలాంటివి ఏమీ చెయ్యరు. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ వండాల్సిందే, మడిగట్టుకొని మళ్ళీ పరమాత్మకు నైవేద్యం పెట్టాల్సిందే, మళ్ళీ ఆ కార్యక్రమాలు ఏమున్నాయో అన్నీ చేయాల్సిందే, నివేదన చేయాల్సిందే, మళ్ళీ అలా భోజనం చేయాల్సిందే. అంత కఠినమైనటువంటి నియమాలున్నాయి. పరమాత్మకు నివేదన చేస్తూ అలా జీవితాన్ని గడిపే వాళ్ళు ఉన్నారు. మరి పరమాత్మ కృష్ణుడు ఎలా వచ్చాడండి? చల్దులు ఆరగించుట, అందరి దగ్గర అలా మధ్యలో కూర్చొని చల్ది ఆరగిస్తూ ఉన్నాడు. ఎంగిళ్ళు తీసుకొని తింటూ ఉన్నాడు. తన ఎంగిలి వేరే వాళ్ళు తింటూ ఉన్నారు, వేరే వాళ్ళ సద్ది మూటల్లోంచి తాను తీసుకొని తింటూ ఉన్నాడు కదా. అంత అందుబాటులోకి వచ్చేశాడు పరమాత్మ. యజ్ఞ రక్షకుడు ఆయనే శ్రీమన్నారాయణుడు. అసలు ఎలా వచ్చి తీసుకుంటాడండి? అసలు ఒక యజ్ఞం చేయాలి, ఒక యాగం చేయాలి అనంటే ఎంత పెద్ద తతంగమండి. బాబా బాబా బాబా, అసలు యజ్ఞం చేయడము అనంటే ఒక పెద్ద ఫ్లైట్ నడపడం లాంటిదేనండి. ఫ్లైట్ ఏ మీట నొక్కితే ఏమవుతుందో తెలియదు. తెలియకుండా అనవసరంగా ఒక మీట నొక్కారనుకోండి, పైన ఎక్కడో వెళుతూ ఉంటుంది, అకస్మాత్తుగా భూమి వైపు దూసుకొస్తుంది ఫ్లైట్. అకస్మాత్తుగా వేరే ఇంకేదో మీట నొక్కారనుకోండి, తెలియకుండా ఇంకేదో జరుగుతుంది. అంత సాంకేతికమైనటువంటిది యజ్ఞం చేయాలి అనంటే. దీర్ఘం ఇవ్వాల్సిన దగ్గర హ్రస్వమిచ్చి, హ్రస్వం ఇవ్వాల్సిన దగ్గర దీర్ఘమిచ్చి, లేదు గురువు ఉన్న దగ్గర లఘువు చదివి, లేదు లఘువు ఉన్న దగ్గర ఆ వేగంలో ఎక్కడో గురువు చదివి, శబ్దం అండి ఎంత కీలకమో వేదం. యజ్ఞం చేసేటప్పుడు ఆ మంత్రములు ఎక్కడ ఏ చిన్న తప్పు చేసినా గానీ సాంకేతిక పరంగా ఏదో తప్పు జరిగినట్టే. అవన్నీ జరగకుండా అంత కష్టపడి చేయాలి. చేస్తే మళ్ళీ అక్కడ ఒక్కొక్కరికి బాధ్యతలు ఉంటాయి. హోత, ఉద్గాత వీళ్ళందరూ ఉంటారు. మళ్ళీ చేసేవారు, చేయించేవారు, నెయ్యి ఎలా తయారు చేశారు, ఎలా తీసుకొచ్చారు, కర్రలు ఏమేం తీసుకొని వచ్చారు, సమిధలు యజ్ఞానికి ఎలా చేస్తున్నారు, ఏ రోజు చేస్తున్నారు. ఎంత కష్టం అంటే ఒక యజ్ఞము, ఒక యాగం చేయాలంటే ఇవన్నీ చేసి అప్పుడు పరమాత్మను పిలిస్తే అప్పుడు ఆయన వచ్చి అప్పుడు స్వీకరిస్తాడు. ఎలా ఇవ్వాలో అలాగే ఇవ్వాలి, అగ్ని ద్వారా స్వాహ మంత్రాలు చెప్తూ. అంత చేస్తే ఆయన వచ్చి స్వీకరించడం అన్నది జరుగుతుంది. అది కూడా ఎక్కడో లోపాలు చేసి ఏంటేంటో చేశారనుకోండి, రాడు. అంత కష్టం పరమాత్మను పిలవడము అన్నది. అలాంటిది కృష్ణావతారములో ఎంత దగ్గరగా వచ్చేశాడంటే గోకులంలో తిరుగుతూ మనకు వేదవ్యాసుల వారు రాశారండి, చిన్నప్పుడు కృష్ణుడు పక్కనున్న గోపికలు వాళ్ళందరూ ఏదైనా పని చెప్తే చేసేవాట. కృష్ణ అది తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వు అనగానే కవ్వం తీసుకొని వచ్చి వీళ్ళకి ఇచ్చేవాడు. కృష్ణ అది తీసుకురా తీసుకొచ్చేవాడు. ఆఖరకు గోపికల చెప్పులు కూడా మోసుకొని తీసుకొని వచ్చి అక్కడ పెట్టాడు కృష్ణుడు. అంటే అంత అందుబాటులోకి వచ్చాడు. కూర్చొని వాళ్ళందరితో కలిసి భోజనం చేశాడు. ఇప్పుడు ఇంతకుముందు ఎందుకు భోజనం గురించి మాట్లాడేమంటారా? అసలు నిన్న వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు మాకు భోజనం చేయడం కూడా రాదయా నువ్వు అనుకున్నట్టు, శుచి శుభ్రత, ఇలా తినవాలను అలా తినవాలి, మాకు అవన్నీ ఏం తెలియదు. సద్ది మూట తెచ్చుకున్నామా, ఇప్పామా, అందరం కలిసి కూర్చున్నామా, తిన్నామా, ఇదే మాకు తెలిసింది, ఇంత చిన్నవాళ్లము అన్నట్టుగా <laughs> మాట్లాడుతూ ఉన్నారు. కృష్ణుడికి కూడా కొంచెం సందేహం వచ్చింది, వీళ్ళు నా గురించి ఏమన్నా మాట్లాడుతున్నారా అని. ఎందుకంటే ఆయన కూడా అలాగే కూర్చొని తిన్నాడు కదా వాళ్ళందరితో. వెంటనే లేదు లేదు, నిన్నెందుకంటాము, నువ్వు వచ్చి మా దగ్గర ఇలా కూర్చొని తినడం అనేది మా భాగ్యము, అసలు నువ్వు మా వంశంలో పుట్టడమే మా భాగ్యము, నీకు సేవ చేసే అవకాశం ఇవ్వడం కోసమే నువ్వు మా వంశంలో పుట్టావు, మమ్మల్ని అందరినీ తరింపచేయడం కోసమే అని కూడా అన్నారు నిన్న. అంత దగ్గరగా వచ్చే వరకు పరమాత్మ, కృష్ణ పరమాత్మ యొక్క విలువ అన్నది అందరికీ అర్థం కాదు. అర్థమైనటువంటి వాళ్ళు గోపికలు, వాళ్ళు తరించారు, అత్యంత సులభంగా మోక్షాన్ని పొందగలిగారు, అత్యంత సులభంగా కృష్ణ పరమాత్మను పట్టుకోగలిగారు. ఆ విషయాన్ని గోదాదేవి మనకు చెబుతూ గోవింద అంటే పలుకుతాడయ్యా కృష్ణుడు, ఇంత దగ్గరగా ఉన్నాడు అని చెప్తూ ఉన్నారు. పైగా అండి కృష్ణుడు ద్వాపరయుగంలో కదా, ద్వాపరయుగము జరిగి ఇప్పటికీ 5000కు పైగా కొన్ని సంవత్సరాలు, రకరకాల లెక్కలు చెప్తూ ఉంటారు. 5125 అని, 5200 అని, 5100 అని ఇలా చెప్తూ ఉంటారు. అంటే దాదాపు 5000 ఏళ్ల క్రితం అని చెప్పి అనుకుందాం. అంటే అంత దగ్గరి వాడు మనకు కృష్ణ పరమాత్మ. ఆయన ఆ ద్వాపరయుగము కలియుగము ఆ సంధి ఆ చిట్ట చివరిలో వచ్చాడు. కాబట్టి ఆయన పాటించినటువంటివి అవన్నీ కూడా ఇప్పుడు కలియుగంలో ఏమేమి సమస్యలు వస్తాయి ఏమిటి అన్నదానికి దగ్గరగా కనిపిస్తాయి మనకు కృష్ణ పరమాత్మ సూచించినటువంటి మార్గాలు, ధర్మాలు కానీ అవన్నీ కానీ. బ్రహ్మదేవుడు లాంటి వాడే కృష్ణ పరమాత్మ సాక్షాత్ శ్రీమన్నారాయణుడు అన్న విషయాన్ని కనుక్కోలేక ఎలా బోల్తా పడ్డాడు అన్నది మనకు భాగవతంలో ఉన్నది. అలాగే ఇంద్రుడు ఎలా బోల్తా పడ్డాడు అన్నది భాగవతంలో ఉన్నది. ఇంద్రుడు కృష్ణ పరమాత్మను కనుక్కున్న తర్వాత ఏది గోవర్ధన పర్వతాన్ని కృష్ణ పరమాత్మ ఎత్తి అవన్నీ జరిగిన తర్వాత ఇంద్రుడు కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చి నమస్కారం పెట్టి, ప్రభు లక్ష్మీపతి శ్రీవల్లభ అని చెప్పి ఉంటుంది భాగవతంలో, పోతన వారు రచించినటువంటి భాగవతంలో, నాలాంటి మూర్ఖులను నువ్వు శిక్షిస్తే ఇక మిగతా వాళ్ళు కూడా వాళ్ళ గర్వాన్ని విడిచి పెద్దలు సూచించిన మార్గంలో బుద్ధితో జ్ఞానంతో వాళ్ళు కూడా అనుసరిస్తారు. ప్రభు నాకిప్పుడు గర్వభంగం అయ్యింది కృష్ణ, అసలు నాకు కొన్ని లోకాలు ఇచ్చావు నువ్వు పరిపాలించమని, ఏదో పరిపాలిస్తూ మేమే ప్రభువులం మేమే ప్రభువులం అని చెప్పి అసలు ఒళ్ళు తెలియకుండా ప్రవర్తించాను నేను నీ పట్ల, నన్ను క్షమించు, అసలు నీ ప్రభావాన్ని ఎవరు అంత సులభంగా గుర్తించలేరు నాలాంటి వాళ్ళు ముఖ్యంగా అని దేవేంద్రుడు శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చి రెండు చేతులు జోడించి నిలబడి స్తుతి చేస్తాడు. అప్పుడు కృష్ణుడు అంటాడు, ఇంద్రా వెళ్ళు, నా ఆజ్ఞను బట్టి నేనేమేం చెప్తూ ఉన్నానో నా ఆజ్ఞను నిర్వర్తిస్తూ నీ అధికారం ఏంటో నువ్వు చూసుకో, ఇంద్రాధిపత్యం వచ్చింది కదా అని చెప్పి గర్వించకు, వెళ్ళు, నీకు శుభం కలుగ్గాక అంటాడు కృష్ణుడు. కానీ వెంటనే ఇంద్రుడు వెళ్ళడు. ఆ ఇంద్రుడు రావడం రావడం కూడా ఎలా వస్తాడు భాగవతంలో అంటే కామధేనువును ముందు పెట్టుకొని వస్తాడు, కామధేనువును తీసుకొని వస్తాడు. ఇప్పుడు కామధేనువు కృష్ణ పరమాత్మను స్తుతిస్తుంది. ఇదంతా భాగవతంలో ఉన్నదండి. ఏమంటుందంటే, దేవా కృష్ణ పరమాత్మ, నీవు మాకు పరమ దైవానివి, నువ్వే మాకు ప్రభువు. బ్రాహ్మణులు, ఆవులు, దేవతలు, సాధువులు వీళ్ళందరి యొక్క సుఖం కోసం నీకు పట్టం కట్టమని బ్రహ్మదేవుడు మమ్మల్ని నియమించి మరి ఇక్కడికి పంపించాడు. నువ్వు ఈ మొత్తం భూమండలాన్ని, అంటే ఈ భూమండలం యొక్క మహాభారాన్ని నివారించడానికి, అంటే తగ్గించడానికి అవతరించిన సాక్షాత్ ఆది నారాయణునివి అని కామధేనువు కృష్ణ పరమాత్మను స్తుతిస్తుంది. అప్పుడు దేవేంద్రుడు కామధేనువు యొక్క పాలతో, అలాగే తన ఐరావతం తొండంతో మందాకినీ నది జలాలు తీసుకొనొస్తే ఆ జలాలతో కృష్ణ పరమాత్మను అభిషేకిస్తాడు. భాగవతంలో ఈ ఘట్టానికి పేరు గోవింద పట్టాభిషేకము. మనకు పోతనామాత్యుల వారు రచించిన భాగవతంలో అయితే ఇంకా మనకు అర్థం కావాలి అని చెప్పి ఇదిగో ఇక్కడ గోవిందనామం వచ్చింది కృష్ణునికి అన్న విషయాన్ని సుస్పష్టంగా రాస్తారు. సురభిక్షీరములన్ సురద్వీప మహాశుండాలతానీత నిర్జర గంగాంబువులన్ నిలింప జనని సన్మౌని సంఘంబుతో సురనాథుండభిషిక్తుంజేసి పలికెన్ సొంపార గోవిందుండంచు రణాక్రాంత విపక్షుతోయజ దళాక్షున్ సాధు సంరక్షణున్ అని చెప్పి పోతనామాత్యుల వారు రాశారు. ఇదిగో గోవిందా అని చెప్పి పిలుస్తూ ఎవరట, దేవేంద్రుడు కామధేనువుతో వచ్చి, మునీశ్వరులతో వచ్చి, కామధేను పాలతో ఐరావతం యొక్క తొండంలో తీసుకొనొచ్చినటువంటి గంగానదీ జలాలతో కృష్ణ పరమాత్మకు అభిషేకించారు. సమరంలో శత్రువుల యొక్క అహంకారాన్ని అణిచేసేవాడా, సాధువులను రక్షించేవాడా, ఓ పద్మాక్ష, ఓ గోవిందా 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 అనుకుంటూ పట్టాభిషేకం చేశారు. దానికి గోవింద పట్టాభిషేకం అని పేరు. చాలా దగ్గరికి వచ్చాడండి మన కృష్ణ పరమాత్మ. ఆ విషయాన్ని గోపికలు పట్టుకున్నారు, మనం పట్టుకోలేకపోతూ ఉన్నాము. అదే అతిపెద్ద సమస్య. ఎందుకని పరమాత్మ ఎంత భక్త సులభుడవుతాడో, ఎంత అందుబాటులోకి వస్తాడో అంత చిన్న చూపు, అంత చులకన భావం మనకు కలుగుతుందండి. గురువు పట్ల కూడా అంతే, మనకు అలాగే కలుగుతుంది. అలాగే విగ్రహ రూపంలో మనకు వచ్చాడు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, కలియుగ ప్రత్యక్ష దైవం వచ్చారు. ఇక మనకు తెలియకుండా మన అజ్ఞానంతో ఏంటంటో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటాం. విగ్రహాలను చూసి సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని, అంటే విగ్రహ రూపంలో ఉన్నారు కాబట్టి నమ్మనటువంటి స్థితిలో కూడా ఇక మనలో కొంతమంది ఉంటారు.